విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఓ వింత ఫ్యామిలీ ఉదంతం వెలుగు చూసింది. దాదాపు నాలుగేళ్లుగా ఆ కుటుంబం ఎవరితోనూ మాట్లాడట్లేదు. ఆ ఇంటి తలుపులు ఎప్పుడూ మూసే ఉంటాయి. అవసరమైతే తప్ప ఆ ఇంటి యజమాని బయటకు రాడు. ఏ అవసరమైనా సరే అతనొక్కడే బయటకు వస్తాడు. అది కూడా జనసంచారం ఎక్కువగా లేని సమయంలో ఇంటి నుండి బయటకు వచ్చి వెంటనే లోపలికెళ్ళి తలుపులు వేస్తాడు. దారిలో ఎవరైనా పలకరించినా చూసి చూడనట్టే వెళ్ళిపోతాడు. చుట్టాలెవరూ వారి ఇంటికి రారు. కనీసం పిల్లలను కూడా చదువుకునేందుకు స్కూల్కు పంపించరు. ఈ ఫ్యామిలీ గురించి స్థానిక పోలీసులు, విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదులు వెళ్లటంతో మంగళవారం సంబంధిత అధికారులు ఆ ఇంటికి వెళ్లారు. పోలీసులు ఆ ఇంటికి వెళ్ళి కుటుంబ యజమాని ఈశ్వరరావుతో మాట్లాడేందుకు ప్రయత్నించగా అతను పొంతనలేని సమాధానాలు చెప్పాడు. తన డిప్యూటీ సీఎం చేయాలని, విజయనగరం బాధ్యతలు అప్పగించాలని ఏవేవో చెప్పాడు. ప్రభుత్వ స్కూళ్లలో తిరిగి తెలుగు బోధనను ప్రవేశపెట్టాలన్నారు. వీలైతే విజయనగరం వరకు ఆ అవకాశాన్ని ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో విద్యా విధానం బాగోలేదన్నారు. అమ్మఒడి కార్యక్రమం గురించి మాట్లాడుతూ కార్పొరేట్ స్కూళ్లలో చదివే వారికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. చూసేందుకు ఆ ఇల్లు చాలా బాగుంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఏమీ లేనట్టు అనిపిస్తోంది. మరెందుకు ఇంట్లోనే వారు బందీలుగా ఉండిపోతున్నారనేది అంతు చిక్కడం లేదు. ఇంట్లో నుంచి ఎందుకు బయటకు రావట్లేదు, ఎందుకు ఎవరితోనూ మాట్లాడట్లేదు అని స్థానికులు ప్రశ్నించగా వారి వద్ద సమాధానం కరువైంది. పొంతనలేని సమాధానాలు విని స్థానికులు, అధికారులు నోరెళ్లబెట్టారు. కనీసం పిల్లలనైనా స్కూలుకు పంపించాలని కోరగా అందుకు కూడా నిరాకరించారు. పోలీసులు ఎంతోసేపు నచ్చజెపితే గానీ పిల్లలను స్కూలుకు పంపించేందుకు వారు ఒప్పుకోలేదు. ఇప్పటికైతే అలా ఓకే అని చెప్పినప్పటికీ తర్వాత ఏం చేస్తారనేది తెలియదు. బహుశా ఆ కుటుంబం మానసిక సమస్యలతో బాధపడుతోందని బెబ్బులి ఎస్ఐ అనుమానం వ్యక్తం చేశారు. ఆరోగ్య శాఖ అధికారులను సంప్రదించి వారికి అవసరమైన మెంటల్ హెల్త్ చెకప్ చేయించాల్సిన అవసరం ఉందన్నారు. నాలుగేళ్లుగా ఆ కుటుంబం బయటకు రావట్లేదంటే చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. ఈశ్వరరావు దంపతుల పిల్లలు రెండేళ్ల క్రితం వరకు స్థానికంగా ఓ స్కూల్లో చదివేవారని తెలుస్తోంది. అయితే ఉన్నట్టుండి వారిని స్కూల్ని మాన్పించి ఇంటికే పరిమితం చేశారని సమాచారం. కనిపిస్తే ఏమైనా ఆరా తీద్దామని స్థానికులు ప్రయత్నించినా ఎప్పుడు ఇంటి నుండి బయటకు రారు. దాంతో నాలుగు గోడల నడుమ ఏళ్లుగా వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారనేది అక్కడి వారు విస్తుపోతున్నారు. అధికారులు అవసరమైన చర్యలు చేపట్టి వారి సమస్యలను గుర్తించి పరిష్కరించాలని కోరుకుంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.